ఓం శాంతి. అందరికీ హృదయపూర్వక పరమాత్మ స్థితిలో ఉన్న ప్రతి ఆత్మకి. అయితే మెయిన్ ఏంటంటే మనం చాలా చూస్తున్నాం, ఆధ్యాత్మిక జ్ఞానం చెప్పిన వాళ్ళు ఏంటి ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు అందరం చూస్తున్నాం. మన చేత ఏంటంటే మనకు చాలామంది, మన సత్యసాయిబాబా గారు మొన్న రీసెంట్గా హండ్రెడ్ ఇయర్స్ అయింది, వాళ్ళు విశేషమైన గొప్ప వ్యక్తులు అన్నమాట. ఒక మార్గాన్ని తెలిసి మేలుకొల్పించినారు. కానీ అటువంటి వాళ్ళు కూడా ఏంటంటే కొంత చివరి సమయంలో చాలా అనారోగ్యం పాలయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఎంతో కర్మభోగం అనిపించి శరీరం వదిలేశారు. మరి జయలలిత గారు కూడా ఒక బ్రహ్మచారిని అయినప్పటికీ కూడా మనకు దృష్టిలో ఆవిడ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసి ఆవిడ కూడా చాలా కర్మభోగాలే అనిపించింది. ఇలాగే వీళ్ళని కాదు, చాలామంది ఎంతోమంది గొప్ప గొప్ప వీళ్ళంతా కూడా అనారోగ్యాలు పాలైపోయి ఎంతో మంచి మార్గాన్ని చూపించి లాస్ట్ శిక్షలు పొందుతూ వెళ్ళిపోతున్నారు. అంటే సో అటువంటి వాళ్ళే అనేటప్పుడు మరి మనలా వాళ్ళు ఏంటి అంటే మన చేత ఏం చేస్తుందంటే మన బాల్యావస్థ నుంచి మనకు తెలిసి తెలియని టైం నుంచి మాయ ఏం చేస్తుందంటే చాలా తప్పుడు కర్మలు చేయించి, దాన్ని దుఃఖం ఇచ్చే కర్మలు చేయించి, బాధ పెట్టే కర్మలు చేయించి, యాభై సంవత్సరాలు దాటితే అది ఏట్రా బాబు ఈ కర్మ, ఏట్రా బాబు ఈ దేవుడు అని రకరకాల అంటే మానసికంగా ఏంటి, శారీరకంగా ఏంటి, బంధువుల ద్వారా ఏంటి, కుటుంబాలు ఎటువైపు చూసినా మనిషికి ఈనాడు ఏంటంటే అశాంతిలోని దుఃఖంలోని పై పైనే మన అనమైన పై పైనే నాటకాలు ఆడా శ్రీమన్నారాయణ అన్నట్టు ఈ అన్నింటిలో కొట్టిపిట్లు ఆడిపోతాను. దీనికి ఉపశమనం ఏంటి అయితే భగవంతుడు సత్యంగా తండ్రి పరమాత్ముడు ఏంటి చెప్పాడు, ఏం చెప్పాడు భగవద్గీతలో ఒకటే ఒక విషయం చెప్పాడు, ఆత్మకి ఏది అంటుకోదు, ఆత్మ అగ్నిలో కాలదు, ఆత్మ నీటిలో తడవదు, ఆత్మని ఏది వేధింపడు, ఆత్మ అవినాశి, ఆత్మ అణువు కంట అనువైంది, ఆత్మ గొప్ప శక్తివంతని ఆ తండ్రి పరమాత్ముడు చెప్పాడు. అది సత్యం మాట. సుఖ దుఃఖాల్లో బ్యాలెన్స్ ఉండు, దుఃఖంలో కుంగిపోక సుఖంలో పొంగిపోక అని చెప్పాడు. ఇవన్నీ చెప్పినప్పుడు కూడా ఈనాడు మనకు తెలిసినప్పుడు కూడా ఇంత జ్ఞానం ఎక్కువైపోయి అందరిలోని కూడా జ్ఞానం ఎక్కువైనప్పుడు కూడా అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాం. మొట్టమొదటి నేను ఎవరినైనా విషయం తెలుసుకోలేకపోతున్నాం. నా తండ్రి పరమాత్ముడు ఒకటే పదిసార్లు చెప్తూనే ఉన్నాడు, మొట్టమొదటి నేను ఎవరినైనా తెలుసుకోమంటున్నాను. అదే ఆత్మను ఇప్పుడు మనకి జ్ఞానంలో కూడా గోష్ఠి కింద తయారు చేస్తారు, దెయ్యం కింద తయారు చేస్తారు. ఆత్మ అంటే ఒక దెయ్యమనే మన దృష్టిలోని బాగా నర నరాల్లోని జీర్ణ జీర్ణంలోకి వెళ్ళిపోయింది. అందుకే ఆత్మ స్మృతి చేయాలని చేయరు. మా వాళ్ళు కూడా బ్రహ్మకుమారులు ఆత్మ అనుకుంటే అనుకోరు, వాళ్ళు దేవుడి అంతలోనే కొట్టిమిట్లు ఆడుతుంటారు. పరమాత్మ సాక్షాత్ చెప్తున్నాడు, ఆత్మజ్ఞానం చెప్తూ పరమాత్మ సృష్టి చేస్తున్నాడు. మీకు రెండోది ఏంటంటే మీరు ఏది చేయాలంటే ఎంజాయ్ చేయండి, తినండి, తాగండి, చేయండి, కానా పీవో జావో అన్నీ చేయండి, కానీ నెంబర్ వన్ స్మృతి మాత్రం పరమాత్మను సృష్టి చేయండి. అది ఏంటంటే దుఃఖాన్ని అది ఇవ్వదన్నమాట. దుఃఖం అంటే ఆత్మజ్ఞానంలో ఉంది కనుక, అంతేగాని అచానక్గా అన్నీ జరిగిపోతుంటాయి, ఏంటి అన్ఎక్స్పెక్టెడ్ జరిగిపోతాయి, ఏది ఉండదు మిగలదు, అన్నీ అయిపోతాయి. ప్రతిదీ తినండి. ఇప్పుడు నేను ఉన్నాను అంచక అన్నీ ఎంజాయ్ చేస్తాను, దేన్ని వదలలేదు, దేన్ని అంటలేదు. ఒకే నా తండ్రి పరమాత్మనే పూర్తి విశ్వాసాన్ని పెట్టుకొని ఆయన అడుగుజాల్లో నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. ఎందుకంటే మా